ys Jagan గారి 4 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది?
4 ఏళ్ళ పరిపాలన బాగానే ఉందన్న, ప్రాబ్లం ఏం లేదు. అది
అంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి ఎవరు అవసరం ఎక్కువ ఉందంటారు? చంద్రబాబు గారిదా, ys Jagan గారిదా, పవన్ కళ్యాణ్ గారిదా?
అంటే ఇప్పటి వరకు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఇప్పుడు సపోజ్ మళ్ళీ గవర్నమెంట్ మారింది అనుకోండి, ఈ పథకాలు కానీ ఇవన్నీ మళ్ళీ మారిపోతాయి. లేదు జగన్ గారు మొదలుపెట్టిన పనులు కానీ ఏమన్నా ఉంటే అవి ఆగిపోతాయి. ఇప్పుడు చంద్రబాబు గారు మొదలుపెట్టిన పనులు కొన్ని ఆగిపోయినాయి, కొన్ని కంప్లీట్ అయినాయి, అట్లాగే ఆగిపోతాయి. మళ్ళీ అప్పుడు ఎంతో కొంత డెవలప్కి వెళ్ళింది, మళ్ళీ డౌన్ అయిపోద్ది గవర్నమెంట్ మారితే. ఈ గవర్నమెంట్ ఉందనుకోండి, దాన్ని కంటిన్యూ చేయడానికి కానీ ఈ వాలంటీర్ వ్యవస్థను కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఇలాంటి పర్ఫెక్ట్గా జరగడానికి ప్రాబ్లం ఉండదు. గవర్నమెంట్ మారితే కనుక మళ్ళీ అన్నీ మొదటి నుంచి వెళ్ళాలి.
అంటే సంక్షేమ పథకాలు, నవరత్నాలు TDP ఒకవేళ అధికారంలోకి వస్తే జరగవంటారు.
జరగవు. TDP అధికారంలోకి వస్తే జరగవు. ఇప్పటి వరకు కూడా ఈ గవర్నమెంట్ కూడా ఎన్ని సంక్షేమ పథకాలు ఇవి పెట్టలేదు కదా. మరి ఇవాళ మాత్రం ఈయన చూసి ఏదో ఒకటో రెండో పెడతారు. అన్నీ పెట్టాలంటే ఈయనకు ప్లాన్ ప్రకారం చేయడానికి కోసం పెట్టాడు, ఆ ప్లాన్ వాళ్ళకి లేదుగా, అది అందువల్ల జరగవు.
ప్రధానంగా ప్రజల నుంచి రెండు మాటలు వినిపిస్తాయి. ఒకటేమో అభివృద్ధి సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలన్నారు, మరికొంతమంది లేదు సంక్షేమ పథకాలే ఉండాలన్నారు. యాజ్ ఏ ఓటర్గా మీరు ఎలా చూస్తారు దీన్ని?
అభివృద్ధి అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తేనే అభివృద్ధి కాదన్న, ఉన్న ప్రజలు సుఖంగా జీవించగలిగితే అది అభివృద్ధి. ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చి దానికోసం ఎందుకు ఆలస్యపడుతున్నాం మనం? కంపెనీ వస్తే 4 ఉద్యోగాలు వస్తాయి, 4 ఉద్యోగాలు వస్తే 4 కుటుంబాలు బాగుపడతాయి అనుకుంటున్నాం. వాళ్ళు కంపెనీ తెస్తున్నారు, ఎవరిని తీసుకుంటున్నారు? ఇక్కడ లేబర్ని తీసుకుంటున్నారు కానీ హైయెస్ట్ జాబ్లు ఎవరికైనా ఇస్తున్నారా? హెచ్ఆర్ఓ లేకుంటే దాంట్లో సీఈఓనో లేకుంటే ఎండీనో లేకుంటే జనరల్ మేనేజర్ అలాంటి పోస్టులు ఎవరికైనా ఇస్తున్నారు? ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్కి ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటున్నారు వాళ్ళకి నచ్చిన వాళ్ళని. ఇక్కడున్న లేబర్ని 500 కూలికి, 1000 రూపాయల కూలికి, 200 కూలికి పెట్టుకుంటున్నారే కానీ వాటి వల్ల ఉపయోగం ఏముంది? రోడ్డు మీద మనం కూలి పనులకి వెళ్ళినా ఆ డబ్బులు వస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఆ కంపెనీ వల్ల ఉపయోగం లేదుగా. తెచ్చి 75% వాళ్ళే ఉంటారు, 25 లేబర్ కావాలి. ఆ లేబర్ మాత్రమే ఇక్కడున్న లోకల్ పీపుల్ని తీసుకుంటున్నారు. పైగా ఇక్కడ వాటర్ అన్నీ ఇక్కడే వాడుకుంటున్నారు, కరెంటు. మళ్ళీ వాటికి వాళ్ళు ట్యాక్సులు కడతారు, లేకపోతే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. కానీ ఇక్కడ ఉన్న జనాలకైతే వాటి వల్ల పెద్దగా ఉపయోగం ఏం లేదు ఏ కంపెనీ వచ్చినా.
TDP జనసేన కలిసి వస్తే కనుక వైసీపీకి చెక్ పెట్టే ప్రయత్నం జరుగుతుంటారు.
అదేం ఉండదన్న. TDP జనసేన కలిసి వచ్చినా ఏమొచ్చినా సరే వైసీపీకి అయితే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఎవరు జనరల్గా ఎవరు ఓటు బ్యాంక్ వాళ్ళకు ఉంటుంది. వైసీపీకి 50 ఓట్లు ఉంటే TDP కి 50 ఉంటే జనసేనకి ఒక 10 20 ఉంటాయి. అయితే ఇప్పుడు జనసేన రావడం వల్ల TDP ఓట్లు ఆ 10 20 అటు వెళ్తున్నాయి, ఇద్దరు నిలబడతారు. 2 సీట్లలో కూడా ఆ సీటు సగం వస్తాయి, ఈ సీటు సగం వస్తాయి, ఇద్దరు ఎవడో గెలవడు. ఇక్కడ వైసీపీ ఓడికి ఫుల్గా ఉంటాయి, ఆడి ఓట్లు ఆడుకున్నాయి కదా. ఒకళ్ళు ఇద్దరు ఇటు పడినాయి అనుకో, మళ్ళీ వీళ్ళే మెజారిటీ కనపడుతుంది.
వర్గంలో పలానా అభివృద్ధి కార్యక్రమం జరిగితే బాగుంటుందని చెప్పి మీరు ఏమనుకుంటున్నారు?
మా నియోజకవర్గంలో అయితే ప్రజెంట్ రోడ్లు అవి బాగోలేదన్న. ఆ రోడ్లు అవి శుభ్రంగా వేస్తే బాగానే ఉంటుంది ఇక్కడ లోకల్లో అయితే. అది.